సీజన్ వస్తే cauliflower తినటానికి ఎవరికి ఇష్టం ఉండదు. కానీ ఈ cauliflower ఎక్కువగా తినటం వల్ల వచ్చే సమస్యలు చాలా ఉన్నాయట. ఇవాళ మనం అవేంటో తెలుసుకుందామా? cauliflower అనేది ఒక ఆరోగ్యకరమైన కూరగాయ. ఇది విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లకు మంచి మూలం. ఎక్కువగా తినటం వల్ల వచ్చే ఆరోగ్య సమస్యలు ఉన్నాయండోయ్. ఈ కాలీఫ్లవర్లో రాఫినోస్ అనే ఒక రకమైన కార్బోహైడ్రేట్ ఉండటం వల్ల ఇది శరీరంలో సులభంగా జీర్ణం కాక గ్యాస్, ఎసిడిటీ లాంటి జీర్ణ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. మరి ఈ కాలీఫ్లవర్లో గ్లైకోసైనేట్స్ అనే రసాయనాలు థైరాయిడ్ హార్మోన్ల ఉత్పత్తిని నిరోధిస్తాయి. కనుక ఈ థైరాయిడ్ సమస్యలు ఉన్నవారు ఈ కాలీఫ్లవర్ని ఎంత తక్కువగా తింటే అంత మంచిది. తినకుండా ఉండటం కూడా మంచిదే, కాకపోతే ఇష్టం ఉన్న వాళ్ళు మానుకోలేరు కాబట్టి కొంచెం తక్కువగా తీసుకుంటే మంచిది. ఇంకా ఈ కాలీఫ్లవర్లో కాల్షియము, ఆక్సలేట్స్ ఎక్కువగా ఉంటాయి కదా, దానివల్ల ఏమవుతుందంటే కిడ్నీ స్టోన్స్ ఉన్నవాళ్ళు ఈ కాలీఫ్లవర్ని తీసుకోకూడదు. ఈ కాలీఫ్లవర్లో విటమిన్ కే ఎక్కువగా ఉండటం వల్ల ఈ రక్తస్కందన మందులు తీసుకునే వాళ్ళు కూడా తినడం మంచిది కాదు. బీపీ మెడిసిన్స్ వేసుకునే వాళ్ళు కూడా తినకూడదు. cauliflower కొన్నిసార్లు అలర్జీలకు దారితీస్తుంది. అందుకని అలర్జీ ఉన్నవాళ్ళు కూడా తినకుండా ఉండడం మంచిది. ఈ క్రూసిఫెరస్ కూరగాయల్లో ఒకటి ఈ cauliflower. మరి దీంట్లో విషపూరితమైన పురుగు మందులు అవశేషాలు ఎక్కువగా ఉంటాయి. వాళ్ళన్ని పురుగు మందులు కొట్టి అమ్ముతున్నారు. దీంట్లో అయితే అవశేషాలు ఇంకా ఎక్కువగా ఉండొచ్చు అన్నమాట. మొత్తం మీద ఈ cauliflower చాలా ఆరోగ్యకరమైంది, పోషకమైంది కూడా. మరి ఇప్పుడు మనం ఏం చేయాలండి? ప్రస్తుత సాక్ష్యాధారాల ప్రకారం cauliflower కలుగజేసే దీర్ఘకాలిక సమస్యలు ఏవి మనకు తెలియదు. అందుకని రోజుకి ఒక కప్పు కాలీఫ్లవర్ని మాత్రం తినటం సేఫ్.